లేవు పాలే లేవు, వెళ్ళు పాలు లేవు, మరగబెట్టలేదు ఇంకా, వెళ్ళు బాగా. ఏ ఏ ఆకలేసిందా? ఆకలేసిందా? వేస్తాను చల్లారు నువ్వు మరి. లేవు బ్రూనోకి పాలే లేవు. ఎందుకు ఏడుస్తున్నావురా బ్రూనా? పాలే లేవు లేవు బ్రూనోకి పాలు. ఏంటి కరిస్తే కరిస్తే నీకు పాలు వేస్తానా? కరిస్తే వేస్తానా? ఏను లేవు. ఇవాళ బ్రూనో బాబుకి ఫుడ్ లేదు. తింది వాళ్ళ బ్రూనో ఏం తిందు కదమ్మా, తినవు కదా, తింటావా? మమ్మీ పాలేలే నీకు. నిన్న దా పాలు చల్లారిపోయిందా? నిన్న వేస్తాను చూడండి గిన్నెలో. నిన్న లేగమ్మా, అలిగేవా? లేగు నాన్న. నిన్న దా దామ్మా. అమ్మో మంచోడమ్మా. అలిగేవా? ఏమి ఎందుకు అలిగావు? ఎందుకు అలిగావు నువ్వు? నువ్వు ఎందుకు అలిగావు కంత్రి?